బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్ణాటకలోని బెంగళూరులో IT అధికారులు మెరుపు దాడులు చేశారు. భారీగా డబ్బు పట్టుకున్నారు. ఓ కాంగ్రెస్ నేత ఇంట్లో భారీగా నగదును స్వాధీనం చేసుకున్నారు. సరైన డాక్యుమెంట్స్ లేకపోవడంతో ఈ నలభై రెండు కోట్ల రూపాయలను కూడా సీజ్ చేసినట్లుగా తెలుస్తోంది. అయితే బెంగళూరులోని ఓ అపార్ట్మెంట్ నుంచి ఈ హవాలా మార్గంలో నగదు బదిలీ జరుగున జరుగుతున్నట్లు IT అధికారులు సమాచారం అందింది. ఈ సమాచారం మేరకు IT అధికారులు అక్టోబర్ పన్నెండో తేదీన గురువారం రాత్రి బెంగళూరులోని ఆర్టీ నగర్ లో సోదాలు నిర్వహించారు. కాంగ్రెస్ మాజీ కార్పొరేటర్ ఆయన బంధువు ఇంట్లో సోదాలు నిర్వహించగా అట్టపెట్టెల్లో దాచిన భారీ నగదును గుర్తించారు. మొత్తం ఇరవై రెండు బాక్సుల్లో నలభై రెండు కోట్లను గుర్తించారు. మొత్తంగా యాభై కోట్ల రూపాయలు తరలించేందుకు ఏర్పాటు చేశారని తెలుస్తోంది. ఇందులో ఇప్పటికే ఎనిమిది కోట్ల రూపాయలు తెలంగాణ తరలించినట్లు గుర్తించారు అధికారులు. కర్ణాటకకు చెందిన కాంగ్రెస్ నేత డబ్బుగా ప్రచారం జరుగుతోంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా దీనిపైన పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సౌమ్య అందుబాటులో ఉన్నారు. సౌమ్య.
రైట్, కర్ణాటకలోని బెంగళూరులో IT అధికారులు మెరుపు దాడులు చేశారు. భారీగా డబ్బు పట్టుకున్నారు. ఓ కాంగ్రెస్ నేత ఇంట్లో భారీగా నగదు స్వాధీనం చేసుకున్నారు. సరైన డాక్యుమెంట్స్ లేకపోవడంతో నలభై రెండు కోట్లు సీజ్ చేశారు IT అధికారులు. బెంగళూరులోని ఓ అపార్ట్మెంట్ నుంచి ఈ హవాలా మార్గంలో నగదు బదిలీ జరుగుతున్నట్లు IT అధికారులకు సమాచారం అందడంతో ఆ సమాచారం మేరకు IT అధికారులు అక్టోబర్ పన్నెండో తేదీ గురువారం రాత్రి బెంగళూరులోని ఆర్టీనగర్లో సోదాలు నిర్వహించారు. కాంగ్రెస్ మాజీ కార్పొరేటర్ ఆయన బంధువు ఇంట్లో సోదాలు నిర్వహించగా అట్టపెట్టలో దాచిపెట్టిన భారీ నగదును గుర్తించారు IT అధికారులు. మొత్తం ఇరవై రెండు బాక్సుల్లో నలభై రెండు కోట్లను గుర్తించారు. మొత్తంగా యాభై కోట్ల రూపాయలు తరలించేందుకు ఏర్పాట్లు చేశారని తెలుస్తోంది. ఇందులో ఇప్పటికే ఎనిమిది కోట్ల రూపాయలు తెలంగాణ తరలించినట్టు గుర్తించారు అధికారులు. కర్ణాటకకు చెందిన కాంగ్రెస్ నేత డబ్బుగా ప్రచారం జరుగుతోంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. బులెటిన్ లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్ణాటకలోని బెంగళూరులో IT అధికారులు మెరుపు దాడులు చేశారు. భారీగా డబ్బు పట్టుకున్నారు. ఓ కాంగ్రెస్ నేత ఇంట్లో భారీగా నగదును స్వాధీనం చేసుకున్నారు. సరైన డాక్యుమెంట్స్ లేకపోవడంతో నలభై రెండు కోట్లు సీజ్ చేశారు IT అధికారులు. బెంగళూరులోని ఓ అపార్ట్మెంట్ నుంచి హవాలా మార్గంలో నగదు బదిలీ జరుగుతున్నట్లు IT అధికారులకు సమాచారం అందడంతో సమాచారం మేరకు IT అధికారులు అక్టోబర్ పన్నెండో తేదీన గురువారం రాత్రి బెంగళూరులోని ఆర్టీ నగర్లో సోదాలు నిర్వహించారు. కాంగ్రెస్ మాజీ కార్పొరేటర్ ఆయన బంధువు ఇంట్లో సోదాలు నిర్వహించగా అట్టపెట్టెల్లో దాచిన భారీగా నగదును గుర్తించారు. అయితే మొత్తం ఇరవై రెండు బాక్సుల్లో నలభై రెండు కోట్ల రూపాయలను గుర్తించారు. మొత్తంగా యాభై కోట్ల రూపాయలు తరలించేందుకు ఏర్పాట్లు చేశారని తెలుస్తోంది. ఇందులో ఇప్పటికే ఎనిమిది కోట్ల రూపాయలు తెలంగాణ తరలించినట్టు గుర్తించారు అధికారులు. కర్ణాటకకు చెందిన కాంగ్రెస్ నేత డబ్బుగా ప్రచారం జరుగుతోంది. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
రైట్, బెంగళూరులో IT అధికారులు సోదాలు నిర్వహించినట్లుగా తెలుస్తోంది. భారీగా డబ్బును కూడా కైవసంగా చేసుకున్నట్లుగా తెలుస్తోంది. మొత్తం ఇరవై రెండు బాక్సుల్లో నలభై రెండు కోట్ల రూపాయలను అధికారులు సీజ్ చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు. సౌమ్య,
యా మాధవి, యాక్చువల్లీ ఇది ఒక సెన్సేషన్ వార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా బెంగళూరులో IT సోదాలు జరుగుతున్నాయి. అయితే ఈ రోజు లారీలో డబ్బు తరలిస్తుండగా ఏకంగా ఇరవై రెండు అట్టపెట్టెల్లో క్లియర్ గా మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా ఇరవై రెండు బాక్సుల్లో నలభై రెండు కోట్ల డబ్బులు దొరికినట్టుగా IT అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మనకున్న సమాచారం మేరకు అండ్ ఇప్పుడు మనం చూస్తున్న విజువల్ ప్రకారం అయితే అన్ని ఐదు వందల రూపాయల నోట్లు. అయితే ఎలక్షన్స్ జరుగుతున్న టైంలో బెంగళూరులో ఇట్లాంటి ఇంత పెద్ద మొత్తంలో డబ్బు పట్టం పట్టుబడ్డం ఏంటి? బెంగళూరు వయా తమిళనాడు టు తెలంగాణ ఆ డబ్బుని తరలిస్తుండగా పట్టుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే మనకు తెలంగాణలో ఆల్రెడీ ఎన్నికల కోడ్ వచ్చేసింది కాబట్టి ఇంత పెద్ద డబ్బుని డెఫినెట్లీ ఆ ఇక్కడికే తరలిస్తున్నారు అన్నటువంటి అనుమానం వ్యక్తమవుతోంది. అయితే కర్ణాటకలో మన అందరికీ తెలిసిందే, కర్ణాటకలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ బెంగళూరు కేంద్రంగా అక్కడి నుంచి తెలంగాణకి డబ్బుని హవాలా రూపంలో డంప్ చేయబోతున్నారని గత గత కొంతకాలంగా అయితే ఈ వార్త కూడా చాలానే ఎక్కువగా ప్రచారం జరుగుతోంది. అయితే ఆ ఫండింగ్ అంతా కూడా ఎవరు చేస్తున్నారు, ఈ డబ్బులు ఏంటి, వాళ్ళ లెక్కాపత్రం ఏంటి అని సరైన పత్రాలు చూపించలేదు కాబట్టి IT అధికారులు అయితే టోటల్ గా డబ్బునైతే స్వాధీనం చేసుకున్నారు. నలభై రెండు కోట్లు ఇరవై రెండు బాక్సుల్లో పట్టుబడ్డాయి అండ్ ఎనిమిది కోట్లు ఆల్రెడీ తెలంగాణకి చేరుకున్నాయి. కానీ అవి ఎక్కడికి చేరాయి, ఆ ఎవరు రిసీవ్ చేసుకున్నారు, పంపించింది ఎవరు, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే IT అధికారులు ప్రస్తుతం ఫైండ్ అవుట్ చేసే పనిలో ఉన్నారు. ఒక కాంట్రాక్టర్ అసోసియేషన్
అయితే ఇందులోని ఎవరినైనా అదుపులోకి తీసుకున్నారా సౌమ్య? ఇందులో
మనకి ఇంకా పూర్తిగా సమాచారం అయితే రాలేదు. కానీ ఈ డబ్బు ఎవరిదైతే ఉందో కాంట్రాక్టర్ అసోసియేషన్ మెంబర్దిగా చెప్తూ ఉన్నారు. ఆయన కర్ణాటక ఆ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయనకు చాలా దగ్గర పర్సన్ అని కూడా చెప్తున్నారు. అందుకే ఇది కాంగ్రెస్ కోసమే, ఫండింగ్ కోసమని ఆ కాంగ్రెస్ పార్టీకి అక్కడి నుంచి ఇక్కడికి డబ్బు వస్తుంది అనేసి అయితే ఒక అనుమానం అయితే వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. కానీ ఇంత పెద్ద మొత్తంలో ఈ గత కొంత అంటే మూడు నాలుగు రోజుల నుంచి కూడా మన రాష్ట్రంలో కావచ్చు, ఇప్పుడు ఏకంగా కర్ణాటక కేంద్రంగా, కర్ణాటక బెంగళూరు కేంద్రంగా యాభై కోట్ల రూపాయల్ని టోటల్ గా తెలంగాణకు తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ లో డబ్బులు పట్టుకున్నారు IT అధికారులు. మూడు నాలుగు రోజులు అంటే ఎన్నికల కోడ్ తెలంగాణలో ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా పక్క రాష్ట్రాలు ఆర్ బార్డర్ రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి మీద స్పెషల్ గా కన్నేసి పెట్టినటువంటి సిచ్యువేషన్. అండ్ ఈసారి ఈసీ కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. మనకు తెలుసు, రెండు రోజుల క్రితమే ఆఫీసర్స్ ని కూడా తప్పించింది, కలెక్టర్స్, కమిషనర్స్ అండ్ ఎస్పీలు, సిఐలు ఇట్లా చాలా మందిని తప్పించినటువంటి సిచ్యువేషన్. సో ఈసారి సీరియస్ గా ఈసీ వీటి మీద దృష్టి పెట్టినట్టు కనిపిస్తోంది. ఇంకా కూడా ఇట్లాంటి ఆఫీసర్స్ ఎంతమంది ఉన్నారు, ఆ అధికార పార్టీకి టోటల్ గా వీళ్ళు అనుకూలంగా ఉన్నారు అన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈసీ కూడా వాటి మీద పూర్తిగా దృష్టి పెట్టినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అంటే ఈసీ స్పెషల్ గా వీళ్ళందరినీ ఎందుకు పక్కకు తప్పించింది అన్న టాక్ నడుస్తున్న నేపథ్యంలో ఈ డబ్బులు కూడా పట్టుబడుతున్నాయి. సో డబ్బులు, మద్యము, ప్రలోభాలు వీటన్నిటి మీద ఈసీ ఒకవైపు ఫోకస్ చేసింది. అంటే ఈసీకి సంబంధించి ఇవన్నీ కూడా అంటే IT అధికారులు కావచ్చు, లేదంటే మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా చాలా క్షుణ్ణంగా అన్ని రాష్ట్రాల మీద ఫోకస్డ్ గా ఉన్నట్టు కనిపిస్తోంది. సో డబ్బు ప్రలోభం ఎక్క లేకుండా ఉండేందుకు ఒక ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా కూడా కనిపిస్తోంది. కానీ ఇంత పెద్ద మొత్తంలో డబ్బు పట్ట పట్టుబడ్డం మాత్రం ఇప్పుడు ఒక సెన్సేషనల్ గా వార్తగా మారిపోయింది. కర్ణాటక బెంగళూరు కేంద్రంగా IT అధికారులు ఈ సోదాలు చేసినప్పుడు టోటల్ గా యాభై కోట్ల డబ్బు పట్టుబడింది. ఇది కర్ణాటకకు సంబంధించిన ఒక మంత్రికి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి అని చెప్తున్నారు. కానీ నిజంగానే ఈ డబ్బులు అంటే ఎలక్షన్ కోసం తరలిస్తున్నారా, లేదంటే నిజంగానే కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కి ఏమైనా డబ్బులు తరలిస్తున్నారా, కానీ లారీలో ఎందుకు తరలిస్తున్న సిచ్యువేషన్. సో ఇట్లా ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్క్స్. ఆ IT అధికారులు అయితే మేబీ ఇంకా సోదాలు కూడా కొనసాగుతున్నాయి కాబట్టి IT అధికారులే ఆ కంప్లీట్ గా వాళ్ళు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే కానీ అసలు ఏంటి, what is the reason, ఇతను ఎవరు, ఎక్కడి నుంచి ఎక్కడికి డబ్బు వెళ్తోంది, ఆర్ హవాలా మార్గంలో తరలించే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా, ఆ ఫండింగ్ ఎవరికి జరుగుతోంది, ఈ కాంట్రాక్టర్ ఎవరికి డబ్బులు పంపిస్తున్నారు, ఎందుకని దీనికి సంబంధించిన సపోర్టింగ్ రిసిప్ట్స్ ఎందుకు లేవు ఆయన దగ్గర అనేది ఇవన్నీ కనుక్కునే పనిలో అయితే ఉన్నారు IT అధికారులు.
Okay, right, thank you Soumya.